హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే rythu bharosa గురించి మరోసారి శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులైన విడుదల అయితే మనకైతే గతంలో అయితే చేశారు కదండి. సో మరి కొంతమంది రైతన్నల ఖాతాలో వచ్చేసి ఒక ఎకరం కలిగి ఉన్న డబ్బులు అయితే రాలేదని చాలామంది అంటున్నారండి. మరోసారి rythu bharosa సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా వచ్చేసి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు rythu bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గతంలో వచ్చేసి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో మనకి ఎలక్షన్ మేనిఫెస్టోలో అదేవిధంగా పథకాలు అయితే అమలు అయితే చేస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్పుకోవడం జరిగిందండి. సో చెప్పిన విధంగా ఏమైనా డబ్బులు విడుదలైనట్టే ఏమాత్రం డబ్బులు అయితే విడుదల కాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నల కోసం అయితే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద rythu bharosa సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతన్నలు అయితే ఉన్నారో వారికైతే ఈ డబ్బులు అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున మనకైతే ముప్పై తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మన తెలంగాణలో రేపటి నుంచి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే రేపు మార్నింగ్ పొద్దున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో రేపటి నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతన్నలకైతే ఈ డబ్బులు అయితే వస్తాయండి. దాదాపుగా చూసుకుంటే ఒక ఎకరం నుంచి పది ఎకరాల వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు దాకా మీరు అయితే ఎవరైతే rythu bharosa సంబంధించిన డబ్బులు పొంది ఉన్న వాళ్ళు అయితే ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఎన్ని ఎకరాలకు అయితే వచ్చిందని. మనతో పాటు చూసే మన రైతన్నలు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే రేపు పొద్దున వచ్చేసి నాలుగు ఎకరాల వరకు అయితే పట్ట పుస్తకం ఎవరికైతే ఉంటుందో ఈ డబ్బులు రాని వాళ్ళు వారికి అయితే వచ్చేసి ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది మనకైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఏదైనా ఫర్దర్గా అప్డేట్ వస్తే మన ఛానల్లో మీకోసం నేను ఒక వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా మన ఛానల్ తరపున అయితే మీరైతే పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching. జై హింద్.